ఓట్లు రాలి.
అంటే చైర్మన్ ఉన్నాడు, కొట్టుకున్నాం ప్రజెంట్.
రోజు మనం సెంటర్ వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించుకోవడం జరిగింది. గత మనకి కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ 2 రోజులలో మనకి గ్రామాలలో ఉన్న ప్రతి రెవెన్యూ గ్రామంలో కానీ గ్రామ పంచాయతీలో కానీ దిగుబడిని బట్టి మనకి సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని బట్టి నిన్న ఈ రోజు మొత్తం మనం అన్ని గ్రామాలలో ఈ వడ్ల కొనుగోలు సెంటర్లను ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రైతులందరూ మన నంగునూరులోని రైతులందరూ వాళ్ళ యొక్క కోతలైన వెంటనే ఆరబెట్టుకొని సెంటర్లకు వచ్చి వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు జల్లెడబట్టి వాళ్ళు నమోదు చేయించుకున్నట్లయితే వాళ్ళది మాయిశ్చర్ చూసి మనం ప్రభుత్వానికి రవాణా చేయడం జరుగుతుంది. తర్వాత 2-3 రోజుల్లో వాళ్ళ అకౌంట్లలో కూడా మనకి యథావిధిగా గతంలో జరిగినట్టుగా డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లో ఆన్లైన్ ప్రకారం డబ్బులు వేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఈ వడ్ల కొనుగోలు సెంటర్ని అందరూ వినియోగించుకోవాలని వ్యవసాయ శాఖ నుండి కోరడం జరుగుతుంది.
చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మండల్లో 7 వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు నిజంగా బయట దళారులకు అమ్ముకోకుండా మన గ్రామాల్లో మీ ఊర్లోనే సెంటర్ ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రభుత్వం చక్కగా దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఏ గ్రేడ్కి 2320 రూపాయలు, కామన్ గ్రేడ్కి 2300 రూపాయలు మద్దతు ధర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సన్న వడ్లు ప్రతి సెంటర్లో సన్న వడ్లు గిట్ట కొనుగోలు చేయడం జరుగుతుంది. వాటికి 500 రూపాయలు బోనస్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరు బయట దళారులకు అమ్ముకోకుండా సెంటర్లను అమ్ముకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మరి ముఖ్యంగా వాతావరణం అనుకూలంగా కొన్ని ఇబ్బందులు, వాతావరణం వర్షాలు పడే ప్రమాదం ఉంది కాబట్టి రైతులందరికీ ఒక విజ్ఞప్తి, కంపల్సరీ వారి యొక్క ధాన్యం పైన వాళ్ళ తార్పానీస్ తర్వాత ఆరబెట్టుకొని సెంటర్ తీసుకొని వస్తే చక్కగా వారికి వారి యొక్క పంట దిగుబడికి నాణ్యమైన పంట అందిస్తే వారికి ప్రతి డబ్బులు ప్రభుత్వం చెల్లించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రైతులు తీసుకొని వచ్చినప్పుడు సెంటర్కి వాళ్ళ ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, అలాగే కంపల్సరీ ఏఈఓ సర్టిఫై చేసిన తర్వాతనే వాళ్ళకి ఆన్లైన్లో 72 గంటల్లో వారి అకౌంట్లో ప్రభుత్వం డబ్బులు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని రైతులందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.